Hi hello welcome to N nine media. దేశంలో డీజిల్ ధరలు పెరగడం, అలాగే పాత బస్సులనే నడపడం వల్ల మెయింటెనెన్స్ అనేది ఖర్చులు పెరగడం, కొత్త బస్సులు కొనుగోలు చేయకపోవడం, కొత్త బస్సులతో ఆగ్యుమెంటేషన్ చేయకపోవడం, ప్రైవేట్ బస్ రవాణా కూడా పెరగడం అనేవి ఆర్టీసీల ఆర్థిక పరిస్థితి దిగజారడానికి కారణాలని కేంద్ర ప్రభుత్వ ఆధ్వర్యంలో నీతి ఆయోగ్ విడుదల చేసిన unlocking two hundred billion dollars opportunity electric vehicles in India అనే నివేదికలో తెలియజేసింది. ఆర్టీసీ విస్తరణకు అడ్డుకుంటున్నది పాలకులే. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుండి ఆర్టీసీ విస్తరణను అడ్డుకుంటున్నది కేంద్ర ప్లానింగ్ కమిషనే. అలాగే ఆర్టీసీ యాక్ట్ ప్రకారం ఆర్టీసీలకు ఇవ్వాల్సిన ఒకటి ఇష్టు రెండు పద్ధతిన మూలధన పెట్టుబడిని ఇవ్వడం నిలిపివేశాయి. ప్రైవేటు ఆపరేటర్స్ ముందుకు రాని చోట మాత్రమే ఆర్టీసీలకు పర్మిట్స్ ఇవ్వాలని ఎంవీ యాక్ట్ పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో సవరణ చేసి ప్రైవేటు పోటీని పెంచింది కేంద్ర పాలకులే. ఎంవీ యాక్ట్ సవరణ బిల్లు రెండు వేల పంతొమ్మిదిని ముందుకు తెచ్చి అగ్రిగేటర్ సంస్థలకు అవకాశం కల్పించారు. పర్మిట్ల విధానంలో మార్పులు చేశారు. టూరిస్ట్ పర్మిట్ల పేరుతో ఆర్టీసీలకు పోటీగా స్టేజీ క్యారియర్స్గా నడుపుకునే అవకాశం కల్పించారు. అంతర్జాతీయంగా ముడి చమురు ధరలు తగ్గినా భారతదేశంలో డీజిల్ ధరలు తగ్గించని ఫలితంగా ప్రజా రవాణా సంస్థలు తీవ్ర ఆర్థిక భారం మోస్తున్నాయి. ఆర్టీసీల నిర్వహణ వల్ల ఆదాయానికి ఖర్చుకు మధ్య వస్తున్న తేడాని రీఎంబర్స్ చేయటం లేదు. ఇవన్నీ గమనించినప్పుడు ఆర్టీసీలు నేడు ఎదుర్కొంటున్న ఆర్థిక సంక్షోభానికి ప్రభుత్వ విధానాలే కారణమని అర్థమవుతోంది. ఆ విషయాన్ని దాచిపెట్టి ఆర్టీసీ పరిస్థితిని అడ్డం పెట్టుకుని విద్యుత్ బస్సుల పేరుతో ఆర్టీసీలను నిర్వీర్యం చేసి ప్రైవేటు కార్పొరేట్లకు కట్టబెడుతుండటం సరైన విషయం కాదు. విద్యుత్ బస్సుల విధాన ప్రకటన అనేది రెండు వేల పదిహేనులో పాలకుల ముందుకు తెచ్చారు. రెండు వేల పంతొమ్మిదిలో faster adoption and manufacturing of electric and hybrid vehicle FAME one అనేది తీసుకొచ్చారు. కొన్ని పట్టణాల్లో మాత్రమే అమలు చేశారు. ఆ పథకంలో భాగంగా వచ్చినాయే మన దగ్గర రెండు వేల పంతొమ్మిది నుండి ఎయిర్పోర్టుకు నడుస్తున్న విద్యుత్ బస్సులు. ఆ తర్వాత ఫేమ్ టూను ముందుకు తీసుకొచ్చారు. ఫేమ్ వన్లో యజమానులకు బస్ ఖరీదులో సగం అంటే కోటి రూపాయలు సబ్సిడీగా ఇస్తే, ఫేమ్ టూలో బస్ ఖరీదులో యాభై శాతం కంపెనీలకు సబ్సిడీగా ఇచ్చారు. ఈ పథకం కింద ఐదు వేల ఒక్క వంద అరవై ఐదు బస్సులు కేంద్ర నిధులతో సమకూర్చారు. ఆ తర్వాత కేంద్ర ప్రభుత్వం నేషనల్ ఎలక్ట్రికల్ బస్సుల ప్రోగ్రాం ద్వారా కొన్ని విధాన నిర్ణయాలను మార్చారు. అప్పటి వరకు పెట్టుబడులపై సబ్సిడీలు ఇచ్చే పద్ధతిని మార్చి ఆపరేషనల్ సబ్సిడీలు ఇచ్చే పద్ధతి ముందుకు తెచ్చారు. అందులో నుండి ముందుకు వచ్చిన పథకమే పిఎం ఈ బస్ సేవ పథకం. ఈ పథకం కింద ఇరవై వేల కోట్లతో పదివేల బస్సులకు పీపీపీ పద్ధతిలో తెచ్చి ఆర్టీసీపై రుద్దారు. అదే తరహాలో ముందుకు తెచ్చిన పథకమే పిఎం ఈ డ్రైవ్ పథకం. పదివేల తొమ్మిది వందల కోట్లతో ప్రకటించిన ఈ పథకం అమల్లోకి రావాల్సి ఉంది. అంతేకాక అంతేగాక ప్రొడక్షన్ లింక్డ్ ఇన్సెంటివ్ పేరుతో ఆటోమొబైల్ ఇండస్ట్రీకి ఇరవై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఎనిమిది కోట్లు, బ్యాటరీ స్టోరేజ్ కోసం అడ్వాన్స్డ్ కెమిస్ట్రీ సెల్ అనే పేరు మీద పద్దెనిమిది వేల ఒక వంద కోట్లు, మొత్తంగా చూస్తే నలభై నాలుగు వేల ముప్పై ఎనిమిది కోట్లు కేంద్ర బడ్జెట్లో కేటాయించారు. ఆర్టీసీలను ఆదుకోవడానికి నేరుగా ఒక్క రూపాయి ఇవ్వడానికి ముందుకు రాని ఈ ప్రభుత్వాలు పర్యావరణం పేరుతో వేల కోట్ల రూపాయలు పెట్టుబడిదారులకు లబ్ధి చేకూరుస్తున్నాయి. విద్యుత్ బస్సుల నిర్వహణ పేరుతో మనం తిరిగి సృష్టించలేని భూమి కూడా కార్పొరేట్లకు కట్టబెడుతున్నారు. ఏ ప్రజా రవాణా సంస్థ అయినా ఒక శతాబ్ద కాల అవసరాలను దృష్టిలో పెట్టుకుని భూమిని సమకూర్చాలి. అదే ముందు చూపుతో ఉమ్మడి ఆర్టీసీ అనేక వేల ఎకరాల భూమిని సమకూర్చింది. ఆర్టీసీ మీద అధ్యయనం చేసిన ఐఐటి బెంగళూరు నివేదికలో కూడా ఆర్టీసీ అప్పుల్లో ఉన్నప్పటికీ వేల ఎకరాల భూమిని సమకూర్చుకోవడం గొప్ప విషయం అని అంగీకరించింది. హైబ్రిడ్ పద్ధతిలో విద్యుత్ బస్సుల నడపడంతో పాటు పూర్తిగా డిపోలను ఖాళీ చేసి విద్యుత్ బస్సుల సంస్థకు అప్పచెప్పడం కోసం పాలకులు ప్రయత్నిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది, తమిళనాడులో ఐదు డిపోల స్థలాలను ఆ రకంగా ఇవ్వడానికి చూస్తున్నారు. దీన్ని వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు టీజీఆర్టీసీలో ఇప్పటి వరకు ఐదు వందల డెబ్బై ఐదు విద్యుత్ బస్సులు నడుస్తున్నాయి. నిజామాబాద్ రెండు, వరంగల్ రెండు, హయత్ నగర్, హెచ్సియు, నల్లగొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్ల నుండి విద్యుత్ బస్సులు నడుపుతున్నారు. హైదరాబాద్కు పీఎం ఈ బస్ సేవా పథకం కింద రెండు వేల బస్సులు కేటాయించారు. ఈ బస్సులు మొత్తం వస్తే హైదరాబాద్లో విద్యుత్ బస్సులే అవుతాయి. పీఎంఈ బస్ పథకం కింద కిలోమీటర్ ఇరవై నాలుగు రూపాయల సబ్సిడీ ఇచ్చినా కిలోమీటర్కి ఎనిమిది రూపాయల ఆదాయం కంటే ఎక్కువ చెల్లించాల్సి వస్తోంది. బస్సుల సంఖ్య పెరిగితే ఆర్టీసీపై ఆ మేరకు భారం పెరుగుతుంది. దీన్ని ఎలా భర్తీ చేస్తారు? విద్యుత్ బస్సుల వల్ల వేలాది మంది కార్మికులు ఉద్యోగాలు ప్రమాదంలో పడతాయి. గ్యారేజ్ కార్మికులు, డ్రైవర్లు ప్రధాన బాధితులుగా ఉంటే తర్వాత మిగిలిన కేటగిరీలు ఉంటాయి. డీజిల్పై పెడుతున్న ఖర్చును తగ్గించడం కోసం, వాతావరణ శబ్ద కాలుష్యాన్ని తగ్గించడం కోసం అనే పేరుతో దేశంలోని ఆర్టీసీలో విద్యుత్ బస్సులను కేంద్రం ముందుకు తెచ్చింది. అయితే విద్యుత్ బస్ విధానంలో మౌలిక మార్పులు చేయాలని All India Road Transport Workers Federation అనేది డిమాండ్ చేస్తోంది. అలాగే కేంద్రం విద్యుత్ బస్సుల కోసం యజమానులకు ఇస్తున్న సబ్సిడీలను, నిధులను, వయబిలిటీ క్యాప్ ఫండ్లను ఆర్టీసీకి ఇవ్వాలని కోరుతోంది. ఆర్టీసీలకున్న విలువైన భూములను విద్యుత్ బస్సుల పేరుతో ప్రైవేటు సంస్థలకు అప్పజెప్పే విధానం విరమించుకోవాలని హెచ్చరిస్తోంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చట్ట ప్రకారం ఇవ్వాల్సిన నిధులను పునరుద్ధరించాలని డిమాండ్ చేస్తూ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పన్నెండున ఆర్టీసీ పరిరక్షణ దినం పాటించాలని పిలుపునిస్తోంది. ఈ డిమాండ్స్తో కూడిన బ్యాడ్జ్లను ధరించి విధులకు హాజరు కావాలని కార్మికులను కోరుతోంది. ఈ దేశవ్యాప్త కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని T G S R T C staff and workers federation రాష్ట్ర కమిటీ విజ్ఞప్తి చేస్తోంది. ఇందులో ప్రధాన డిమాండ్స్ ఏంటంటే విద్యుత్ బస్సుల విధానంలో మార్పులు చేసి జీసీసీ మోడల్ను రద్దు చేయాలి. విద్యుత్ బస్సులు ఆర్టీసీలే కొని నిర్వహించేందుకు అవసరమైన నిధులు ప్రభుత్వాలు ఇవ్వాలి. ఆర్టీసీ గ్యారేజీలను అభివృద్ధి చేయాలి. అవసరమైన శిక్షణనిచ్చి ఉద్యోగ భద్రత కల్పించాలి. బస్సుల నిర్వహణలో ఆదాయానికి ఖర్చుకు మధ్య వస్తున్న తేడాను ప్రభుత్వాలే నిధులతోటి పూర్తి చేయాలి. ఆర్టీసీని ప్రజా రవాణా సంస్థగా చూడాలి. ప్రజల అవసరాల మేరకు బస్సులను సమకూర్చాలి. అవసరమైన అన్ని పోస్టులలో రిక్రూట్మెంట్లను జరపాలి. కాంట్రాక్ట్ విధానం రద్దు చేసి అన్ని పోస్టులు రెగ్యులర్ పోస్టుల్లో నియమించాలి. అన్ని కేటగిరీ కార్మికులకు ఉద్యోగ భద్రత కల్పించాలి. వేతన ఒప్పందాలు వెంటనే చేసి అరియర్స్తో సహా వెంటనే చెల్లించాలి. ఆర్టీసీ ఆస్తుల నగదీకరణ నిలిపివేసి వాటిని ఆర్టీసీనే అభివృద్ధి చేయాలి.